విజయ్ హజారే ట్రోఫీలో ముంబై జట్టు ఘన విజయం సాధించింది. జైపూర్లో జరిగిన గ్రూప్ సి మ్యాచ్లో సిక్కిం జట్టును ఎనిమిది వికెట్ల తేడాతో ఓడించింది. టాస్ గెలిచిన సిక్కిం మొదట బ్యాటింగ్ ఎంచుకొని యాభై ఓవర్లలో ఏడు వికెట్ల నష్టానికి రెండు వందల ముప్పై ఆరు పరుగులు చేసింది. ఆశిష్ దాబా డెబ్బై తొమ్మిది పరుగులతో టాప్ స్కోరర్. సాయి సత్విక్ ముప్పై నాలుగు, క్రాంతి కుమార్ ముప్పై నాలుగు, రాబిన్ లుంబు నాటౌట్గా ముప్పై ఒక్క పరుగులు జోడించారు. ముంబై బౌలర్లలో శార్దూల్ ఠాకూర్ రెండు వికెట్లు తీయగా షమ్స్ ములానీ, ముషీర్ ఖాన్ చెరో ఒక వికెట్ పడగొట్టారు. రెండు వందల ముప్పై ఏడు పరుగుల లక్ష్యాన్ని ఛేదించిన ముంబై కేవలం ముప్పై పాయింట్ మూడు ఓవర్లలోనే రెండు వికెట్లు మాత్రమే కోల్పోయి నూట పదిహేడు బంతులు మిగిలి ఉండగా సునాయాస విజయం సాధించింది. ఓపెనర్ రోహిత్ శర్మ వింటేజ్ స్టైల్లో చెలరేగిపోయాడు. తొంభై నాలుగు బంతుల్లో నూట యాభై ఐదు పరుగులు బాదాడు. పద్దెనిమిది ఫోర్లు, తొమ్మిది సిక్సర్లతో hit man mark innings. Angkrish Raghuvanshi ముప్పై ఎనిమిది పరుగులు చేసి అవుట్ కాగా ముషీర్ ఖాన్ ఇరవై ఏడు, సర్ఫరాజ్ ఖాన్ ఎనిమిది పరుగులతో నాటౌట్గా నిలిచి జట్టును విజయ తీరాలకు చేర్చారు. Man of the match award Rohit శర్మకు దక్కింది. ఈ విజయంతో ముంబై టోర్నీకి శుభారంభం చేసింది. రోహిత్ అద్భుత ఫామ్లో కనిపిస్తూ అభిమానులను ఆకట్టుకుంటున్నాడు.